Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీపా కార్తీక్ ఇక జోష్నకి చిన్నప్పుడు కొన్న బట్టల్ని అలాగే బొమ్మల్ని అన్నింటినీ కూడా ఇక ఇంటికి తీసుకొచ్చేసి ఉంటారు. ఆ బొమ్మల్ని అలాగే ఆ బట్టల్ని చూసి శౌర్య చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక దీప కూడా వాటిని చూస్తూ అలా బాధపడుతూ ఉంటే ఇక కార్తీక్, దీప సంతోషపడకుండా ఎందుకలా బాధపడుతున్నావు? కార్తీక్ బాబు, జోష్న ఏం చేసిందో మీ కళ్ళతో మీరు చూసి ఎలా సంతోషంగా ఉంటాను? చూడు దీప, అత్త అలాగే మావయ్య ఈ బట్టలు కానీ ఈ బొమ్మలు కానీ తన కూతురికి కొనివ్వాలి. తన కూతురు దగ్గర ఉంటే చూసి సంతోషపడాలి. అలాగే తన కూతురికి పుట్టబోయే మనవరాలికి ఇవన్నీ ఇవ్వాలని అప్పుడు తన జ్ఞాపకంగా దాచిపెట్టి ఉంచారు. ఇప్పుడు అవన్నీ కూడా శౌర్యకి దక్కాయి. శౌర్య కదా వాళ్ళ మనవరాలు, నువ్వే కదా వాళ్ళ కూతురువి. అందుకని మనం చేయలేని పని ఆ ప్రేమానుబంధమే చేయించింది. దానికి సంతోషపడకుండా బాధపడతావేంటి? కార్తీక్ బాబు, అవును దీపా, వీటి మీద సర్వ అధికారాలు నీకు అలాగే శౌర్యకే ఉన్నాయి. అందుకే ఇవన్నీ నీకు దక్కాయి. కానీ జోష్నని పట్టి నోటికొచ్చినట్టు వాగుతుంది. రేపు జరగబోయేది ఇదే. అవును, తను ఆ ఇంటికి ఏ సంబంధం లేదని అందరి ముందు జోష్న నోటితోనే చెప్పిస్తాను. ఆ ఇంటి వారసురాలు నువ్వే అని జోష్న అత్తకి మామకి అందరికీ కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పేలా చేస్తాను. చూస్తూ ఉండు. కార్తీక్ బాబు, మీరంటుందంతా అంత ఈజీ అవుతుందా? అంత సులువుగా జరుగుతుందంటారా? జరుగుతుంది దీపా. గౌతమ్తో జోష్న నిశ్చితార్థం జరిపిస్తే చాలు, అన్ని నిజాలు బయటపడతాయి. కార్తీక్ బాబు, మరి జోష్న ఈ నిశ్చితార్థం నుంచి తప్పించుకోవడానికి ఏదో ఒక ప్లాన్ చేస్తుంది కదా? నాకు తెలుసు దీపా, జోష్న ఊరికనే కూర్చోదు, ఖచ్చితంగా ఏదో ఒక ప్లాన్ చేస్తుంది. జోష్న ఇప్పుడు ఏం ప్లాన్ చేసినా గౌతమ్ మంచివాడు కాదు అని మన ఫ్యామిలీ ముందు నిరూపించాలి. అలా నిరూపిస్తే ఒకందుకు అది మనకే ప్లస్ అవుతుంది. ఎందుకంటే నువ్వు ఒకప్పుడు గౌతమ్ గురించి అందరి ముందు నిజం చెప్తే జోష్న నిన్ను అందరి ముందు నిలబెట్టింది. కాబట్టి ఖచ్చితంగా అందరికీ నిజం తెలిస్తే తప్పు చేశారని నీ మీద వాళ్ళకి కొంచెమైనా ప్రేమ కలుగుతుంది. అప్పుడు మనం ఒక స్టెప్ ముందుకు వేసినట్టే కదా అని చెప్పి కార్తీక్ అంటాడు. ఇంకా ఒక పక్కన జోష్న అయితే చాలా కోపంగా రగిలిపోతూ ఉంటుంది. బావ మాటలు అలాగే బావ ప్రవర్తన చూస్తుంటే బావకి నిజం తెలిసిపోయిందేమోనని నాకెందుకో అనుమానంగా ఉంది. అవును, బావ ప్రతి మాటలోనూ దీప ఈ ఇంటి వారసురాలు అలాగే శౌర్య ఈ ఇంటి మనవరాలు అన్నట్టు మాట్లాడుతున్నాడు. బావ అలా మాట్లాడుతుందంతా నిజమే. ఎందుకంటే దీపే ఇంటి వారసురాలు కదా. నిజం తెలిసింది కాబట్టి నాకు అలా అనిపిస్తుందా? లేదంటే బావకి నిజం తెలుసా? ఒకవేళ బావకి నిజం తెలిస్తే వెంటనే అందరి ముందు నిజం చెప్పేస్తాడు కదా. ఇలా సైలెంట్గా దీపతో ఇంట్లో పనులు చేయించడు కదా. బావకి నిజం తెలిసి నాతో నాటకాలు ఆడుతున్నాడా? ఏం చేస్తున్నాడో అస్సలు అర్థం కావట్లేదు అని జోష్న ఆలోచిస్తూ ఉంటే ఇక అప్పుడే పారిజాతం, ఒసే జోష్న, ఏంటే నువ్వేదో చేయాలనుకుంటే అందరూ కలిసి నిన్నే పిచ్చిదాన్ని చేశారుగా. గ్రాని, అసలే నాకు చాలా కోపంగా ఉంది. కోపంగా ఉండడం కాదే, నాకెందుకనో ఈ గడు మెల్లగా ఆ శౌర్యని ఇంటి వారసురాల్ని చేసేస్తాడేమోనని భయంగా ఉంది. గ్రాని, అవునే చూస్తున్నావుగా, ఈ ఇంటి మనవరాలకి నాకు దక్కాల్సిన వస్తువులన్నీ ఆ శౌర్యకి ఇచ్చానని కార్తీక్ మీ అమ్మని మీ నాన్నని అనుకోమన్నాడు. అంటే ఏంటి వాడి ఉద్దేశం? ఈ ఇంటికి ఆ శౌర్య వారసురాలనే కదా. గ్రాని, నోటికొచ్చినట్టు మాట్లాడమాకు, చూస్తుంటే నాకు అలాగే అనిపిస్తుంది. గ్రాని, నాకు కూడా అదే అని భయంగా ఉంది. బావకి నిజం తెలిసిపోయిందేమోనని టెన్షన్గా ఉంది. ఏంటి నువ్వు అంటుంది? మీ బావకి ఏ నిజం తెలిసింది చెప్పవే. గ్రాని, ఏదో ఒకటిలే. ఒసేయ్, ఇప్పటికే పీకల లోతులో మునిగావు, ఇంకా నువ్వు నా దగ్గర ఏమైనా దాస్తున్నావా? దాస్తే ముందే బయటపెట్టే, ఆ తర్వాత నీకేదైనా అయితే కాపాడడానికి నేనుండను. గ్రాని, ఇప్పటికే నేను టెన్షన్తో చస్తున్నాను, నన్ను ఇంకా నువ్వు ఇలా భయపెట్టమాకు. సరే కానీ ఇందాక ఏదో ఇన్స్పెక్టర్ని కలవాలి, స్టేషన్కి వెళ్తానన్నావు, దేని గురించి? సమయానికి భలే గుర్తు చేసావు గ్రాని. ఇప్పుడే నేను అర్జెంటుగా ఇన్స్పెక్టర్ని కలవాలి. ఎందుకే ఇప్పుడు ఆ ఇన్స్పెక్టర్తో పనేంటి? ఆ గౌతమ్ గాడి కథని క్లోజ్ చేయడానికి. ఏమంటున్నావు నువ్వు? గ్రాని, నేనేమంటున్నానో ఇప్పుడు నీకు చెప్పను, నీకే రేపు అర్థమవుతుంది అని చెప్పేసి జ్యోత్స్న ఇక బయలుదేరుతూ ఉంటే అప్పుడే శివనారాయణ, సుమిత్ర, జ్యోత్స్న, దశర శివనారాయణ, దశరథ అందరూ కూడా హాల్లో ఉంటారు. ఇక జ్యోత్స్న బయలుదేరుతూ ఉంటే జ్యోత్స్న అని వెనకాలనే, తాత తాత ఏమైంది? రేపు పంతులు గారిని ఇంటికి రమ్మని చెప్పాను, అలాగే గౌతమ్ని వాళ్ళ పేరెంట్స్ని కూడా ఇంటికి రమ్మన్నాను. ఎందుకు తాత? ఎందుకంటావేంటి? రేపు మీ నిశ్చితార్థానికి సంబంధించి ముహూర్తం పెట్టించాలి, అందుకే పంతులు గారిని రేపు రమ్మని చెప్పాను అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న అలాగే పారిజాతం షాక్ అవుతారు. ఇక జ్యోత్స్న, సరే తాత, మీకు ఎలా నచ్చితే అలా చేయండి, నాకేం ప్రాబ్లం లేదు. సరే, నాకు చిన్న షాపింగ్ ఉంది, నేను షాపింగ్ చేసుకోవడానికి వెళ్తున్నాను. అబ్బో, అప్పుడే నిశ్చితార్థం అనగానే షాపింగ్ అంటుంది నా కూతురు, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి సుమిత్ర అంటుంది. ఇక జ్యోత్స్న వెళ్ళిపోతూ ఉంటే పారిజాతం, ఇదేంటి నాతో స్టేషన్కి అని చెప్పి వీళ్ళతో షాపింగ్ అంటుందేంటి, ఇదేం చేస్తుందో అస్సలు అర్థం కావట్లేదు అని పారిజాతం అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన శివనారాయణ, నా మనవరాలు పెళ్లి చేస్తే చాలు, ఇక వాళ్ళ జీవితం సంతోషంగా ఉంటుంది, ఈ ఇంట్లో కూడా త్వరలో అన్ని శుభకార్యాలే జరగాలి అని అనుకుంటూ ఉంటే సుమిత్ర, అవును మామయ్య గారు, జ్యోత్స్న పెళ్లి జరిగితే మనమందరం సంతోషంగా ఉండొచ్చు, ఇక ఏ సమస్య ఉండనట్టే అని చెప్పేసి అనుకుంటారు. ఇక దశరథ, జ్యోత్స్న పెళ్లితోనైనా జ్యోత్స్న బుద్ధి మారాలి, దాసు ఈ పెళ్లికి ముందే తిరిగి వస్తే బావుండు, దాసుని నా కూతురు ఎందుకు చంపాలనుకున్న నిజము తెలుస్తుంది, అప్పుడు జ్యోత్స్నని నేను మార్చడానికి అవకాశం దొరుకుతుంది అని దశరథ కూడా అనుకుంటాడు. ఇక జ్యోత్స్న అయితే ఇన్స్పెక్టర్ని ఒక ప్లేస్లో కలుస్తుంది. ఇక ఇన్స్పెక్టర్, మేడం మీకు ఆల్రెడీ చెప్పాను నేను ఈ పని చెయ్యను అని, మళ్ళీ మళ్ళీ ఎందుకు నాకు ఫోన్ చేసి ఇరిటేట్ చేస్తున్నారు? ఇప్పుడు కూడా నేను ఇక్కడికి వచ్చింది మీరు ఏం చెప్తే అది వినడానికి కాదు, మీరు చెప్పిన పని నేను చేయనని, అలాగే మీరు నన్ను ఫోర్స్ చేస్తే నేను నా పై అధికారులకి మీ మీద కంప్లైంట్ ఇచ్చి మీరు చేసిందంతా నాతో చేయించాల్సిందంతా చెప్పేస్తాను.
చూడు ఇన్స్పెక్టర్, నువ్వు మరీ ఏదో సిన్సియర్ ఆఫీసర్ లాగా నా దగ్గర బిల్డప్ ఇవ్వద్దు. ఒకప్పుడు నువ్వు ఇలాగే నా దగ్గర లంచం తీసుకున్నావు. ఇప్పుడు మా బావ దగ్గర ఇచ్చిన దానికంటే ఎక్కువ డబ్బులు తీసుకొని వాళ్ళ దగ్గర ఇలా బిల్డప్లు ఇస్తున్నావు. ఆ మాత్రం నాకు తెలీదా? చూడండి మేడం, మీరేమైనా మాట్లాడుకోండి, నేను మానవత్వానికి మారాను. ఆ విషయం మీకు ఎప్పటికీ అర్థం కాదులే. సరే, నేను కూడా ఆ విషయం గురించి ఇక్కడ మాట్లాడడానికి వచ్చాను. ముందు మీరేం చెప్పాలనుకున్నారు చెప్పండి మేడం. చూడు, దీపని ఒక అతను కత్తితో పొడిచాడు కదా. అవును, అతనెవరో నాకు తెలుసు. ఏమంటున్నారు మేడం? అవును, దీప మీద గౌతమ్కి కోపం ఉంది. ఆ గౌతమే ఖచ్చితంగా ఒక మనిషిని పెట్టించి దీపని పొడిపించాడు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఇద్దామనే వచ్చాను. అదేంటి, ఈ విషయం మీకు తెలిస్తే మీరే వాళ్ళకి చెప్పచ్చు కదా. అప్పుడు మాకు ఈజీగా అతను దొరుకుతాడు కదా. బావకి అలాగే దీపకి నా మాటల మీద నమ్మకం లేదు. అలా అని నేను వాళ్ళతో ఈ విషయం గురించి చెప్పలేను. అయినా ఇలాంటి విషయాలు పోలీసులకు తెలిస్తేనే న్యాయం జరుగుతుంది. అందుకే బావ మీద మీకు ఎలాగో సాఫ్ట్ కార్నర్ ఉంది కాబట్టి ఈ విషయం మీకు చెప్పడానికి వచ్చాను. అతన్ని మీరు పట్టుకుంటే, దీపని చంపిన అతన్ని మీరు అరెస్ట్ చేస్తే దీప అలాగే బావ హ్యాపీగా ఉంటారు. ఆ విషయం చెప్పడానికి వచ్చాను అంటూ జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇన్స్పెక్టర్, ఏం అసలే తేడా, దీపని కేసులో ఇరికించాలనుకుంది. అలాంటిది దీపని చంపబోయే వ్యక్తి గురించి క్లూ ఇస్తుందేంటి? ఒకవేళ నిజంగా అతను దీపని చంపబోయి ఉంటే అతన్ని పట్టుకుంటే దీపకి ఏ ప్రమాదం ఉండదు. అవును, ఇప్పుడే అతని గురించి నేను ఎంక్వైరీ చేస్తాను అని చెప్పేసి ఇక ఇన్స్పెక్టర్ అయితే అనుకుంటాడు. ఇక ఇంతలోకి జ్యోత్స్న మనసులో, ఒరే గౌతమ్, నిన్ను ఎలా ఇరికించాలా అనుకున్నాను, కానీ నువ్వు అడ్డంగా ఇరుక్కున్నావు. ఇక నీతో నాకు పెళ్ళి కాదు, కనీసం నిన్ను మా ఇంటి దరిదాపుల్లో కూడా మా తాత రానివ్వడు. ఇక నీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇక ఇన్స్పెక్టర్ అయితే ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో ఇక ఆ రౌడీనైతే పట్టుకుంటాడు. ఇక ఆ రౌడీని అరెస్ట్ చేసి చిత్త కొట్టి, నిన్నెవరు దీపని చంపమన్నారో చెప్తావా లేదా అని వెనకాలనే గౌతమ్ గౌతమ్ నాకు డబ్బులిచ్చి దీపని కత్తితో పొడవమని చెప్పారు. అంతే సార్, అంతే తప్ప నాకు ఇంకేం తెలియదు సార్, తనే ఎవరో కూడా నాకు తెలియదు సార్ అని ఇన్స్పెక్టర్ నిజం చెప్పేస్తాడు. ఇక దాంతో ఇన్స్పెక్టర్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక అలాగే కార్తిక్కి కాల్ చేస్తాడు. ఇక కార్తిక్, చెప్పండి ఇన్స్పెక్టర్ గారు అని వెనకాలనే, చూడండి మిస్టర్ కార్తిక్, మీ వైఫ్ దీపని ఎవరు కత్తితో పొడిచారో అతను దొరికాడు అని వెనకాలనే ఒక్కసారిగా కార్తిక్ షాక్ అవుతాడు. ఏంటి ఇన్స్పెక్టర్ మీరు అంటుంది? అవును సార్, ఒకసారి మీరు స్టేషన్కి వస్తే అతన్ని మీరు గుర్తుపడతా పడతారేమో చూడండి. అలాగే మీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి. అవునా, నేను ఇప్పుడే స్టేషన్కి వస్తున్నాను అని కార్తిక్ అంటాడు. ఇక దీప, కార్తిక్ బాబు ఏమైంది, ఇన్స్పెక్టర్ ఎందుకు మీకు ఫోన్ చేశారు, ఏదైనా ప్రమాదమా? దీప, నిన్ను కత్తితో పొడిచిన అతను దొరికాడంట.
అలాగే అతను ఎవరి పేరో చెప్పాడంట. ఆ విషయం అక్కడికి వస్తే తెలుస్తుందని ఇన్స్పెక్టర్ చెప్పారు. నేను ఇప్పుడే స్టేషన్కి వెళ్తున్నాను. కార్తీక్ బాబు, అలాంటి వాళ్ళకి మీరు దూరంగా ఉండండి. దీపా, స్టేషన్లో నాకేం ప్రమాదం జరుగుతుంది? అయినా నేను అంతా చూసుకుంటాను. నేను వెళ్ళే వరకు నువ్వు ఆ ఇంటికి వెళ్ళమాకు, సరేనా? నేను వెళ్తున్నాను, మమ్మీ వాళ్ళతో చెప్పు అంటూ కార్తీక్ అయితే స్టేషన్కి బయలుదేరుతాడు. ఇంకా ఒక పక్కన ఇన్స్పెక్టర్ అయితే అతన్ని కొడుతూ ఇక గౌతమ్ గురించి ఇన్ఫర్మేషన్ని లాగుతూ ఉంటాడు. అప్పుడే కార్తీక్ అక్కడికి వస్తాడు. ఇక ఇన్స్పెక్టర్, రండి కార్తీక్, ఇదిగోండి వీడే వీడే దీపని కత్తితో పొడిచిన అతను అని వెనకాలనే ఒక్కసారిగా కార్తీక్, వీడా, వీడినెప్పుడు నేను చూడలేదే చూడలేదే అసలు ఇతనెవరో కూడా నాకు తెలీదు. చెప్పరా, ఎందుకు నువ్వు దీపని కత్తితో పొడిచావు? దీప నీకు ఏం అన్యాయం చేసింది చెప్పు, అసలు నీకు మాకు సంబంధం ఏంటి అని వెనకాలనే ఇక అక్కడున్న ఇన్స్పెక్టర్, కార్తీక్ వీడిని కొడితే వీడు నిజం చెప్పాడు, వీడిని దీపని కత్తితో పొడవమని చెప్పింది గౌతమ్ అంట అని వెనకాలనే ఒక్కసారిగా కార్తీక్ షాక్ అయిపోతాడు. ఇక ఇన్స్పెక్టర్, ఏంటి కార్తీక్, ఆ గౌతమ్ ఎవరో నీకు తెలుసా అని వెనకాలనే, ఇప్పుడు అర్థమైంది ఇన్స్పెక్టర్ గారు, గౌతమ్ దీపని ఎందుకు చంపించాలనుకున్నాడో నాకు ఇప్పుడు అర్థమైంది. వీణ్ణి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టద్దు, అలాగే మీరు ఆ గౌతమ్ని కూడా వదిలిపెట్టద్దు. లేదు, ఇప్పుడే అతన్ని మేము అరెస్ట్ చేస్తాము. సార్, నేను మీతో ఒక విషయం చెప్పాలి. ఏంటి ఇన్స్పెక్టర్ గారు? ఇప్పుడు ఆ గౌతమ్ ఎక్కడ ఉన్నాడో నాకు తెలుసు. నేను వెళ్ళగానే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను, అప్పుడు మీరే వచ్చి అతన్ని అరెస్ట్ చేయండి. సరే సరే కార్తీక్ అని చెప్పేసి అనగానే ఇక కార్తీక్ స్టేషన్ నుంచి బయటికి వస్తూ, జోష్నా కావాలని గౌతమ్ని రెచ్చగొట్టి దీపని కత్తితో పొడిపించేలా చేసింది. జోష్నా ఇప్పుడు గౌతమ్ని ఇరికించి ఈ పెళ్లి నుంచి తప్పుకొని అలాగే నీ చేతికి మట్టంటకుండా ఇంట్లో వాళ్ళందరినీ నమ్మించాలని చూస్తున్నావు అన్నమాట. చెప్తాను, నువ్వు వేసిన ప్లాన్ని ఎలా తిప్పి కొడతానో నువ్వే చూడు అని చెప్పేసి ఇక కార్తీక్ అయితే గౌతమ్కి కాల్ చేస్తాడు. ఇక గౌతమ్ ఒక ప్లేస్లో వెయిట్ చేస్తూ ఉంటే కార్తీక్ అక్కడికి వస్తాడు. ఏంటి కార్తీక్, ఇక్కడికి ఎందుకు నన్ను పిలిపించావు? చూడు గౌతమ్, నీ మీద నాకు చాలా కోపంగా ఉంది. నువ్వు చేసిన పనికి నేను ఇక్కడే ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది. అసలు నీతో మాట్లాడడానికి కూడా నాకు చాలా కోపంగా ఉంది. ఇదేంటి కార్తీక్ ఇలా మాట్లాడుతున్నాడు? ఏమైంది బ్రో? నిన్నటి వరకు నువ్వు నాకు జోష్నకి పెళ్లి చేస్తానని చెప్పావు, ఇప్పుడేమో నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, నాకేం అర్థం కావట్లేదు. సారీ, మంచివాడివేమోనని నా మరదలతో నీకు పెళ్లి చేద్దామనుకున్నా, కానీ నువ్వేమో. ఏమైంది కార్తీక్? దీపని కత్తితో పొడిపించింది నువ్వే కదా అని అనగానే, ఇదేంటి కార్తీక్ నిజం తెలిసిపోయిందా? ఇప్పుడు నేనేం చేయాలి? అడ్డంగా ఇరుక్కున్నానే అని అనుకుంటూ ఇక కార్తీక్ ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? నాకు దానికి ఏ సంబంధం లేదు. నాకు తెలుసు గౌతమ్, నీకు దీనికి ఏ సంబంధం లేదని. కానీ జోష్నే ఇన్స్పెక్టర్తో ఎవరో అతన్ని అరెస్ట్ చేయించి అతను నువ్వే దీపని కత్తితో పొడిపించావని ఒప్పుకోమని టార్చర్ చేస్తుందంట.
ఇప్పుడు అదే విషయం ఇన్స్పెక్టర్ కూడా తెలిసి ఇన్స్పెక్టర్ నాకు ఫోన్ చేసి దీపని కత్తితో పొడిచింది ఇతనే అని, అలాగే ఇదంతా గౌతమ్ చేయించాడని చెప్తే ఒక్కసారిగా షాక్ అయ్యాను. నీలాంటి మంచివాడు నా భార్యని చంపించడం ఏంటని ఆ విషయం గురించి నీకు చెప్పడానికి వచ్చాను. కానీ జోష్న ఎందుకు ఇలా చెప్పిందో అర్థం కావట్లేదు అని వెనకాలనే గౌతమ్ షాక్ అవుతాడు. ఏంటి, జోష్న ఇన్స్పెక్టర్తో నేనే దీపని చంపించాలనుకున్నానని చెప్పమందా? అలాగే నన్ను అరెస్ట్ చేయించాలని చూస్తుందా? అవును బ్రో, నువ్వు ఈరోజు నిశ్చితార్థం ముహూర్తానికి మా తాత వాళ్ళ ఇంటికి వస్తున్నావు కదా, అక్కడే జోష్న నిన్ను అరెస్ట్ చేయించాలని ఇన్స్పెక్టర్తో చెప్పిందంట. ఆ ఇన్స్పెక్టర్ వాళ్ళ పాపని ఒకసారి బ్లడ్ ఇచ్చి నేను కాపాడాను. ఆ కృతజ్ఞతతో అతను ఇదంతా నాకు ముందే చెప్పాడు. ఈ విషయం గురించి నేను అడుగుదామని వచ్చాను. నీ మీద నాకు నమ్మకం ఉంది, కానీ నా మరదలు చెప్పిన మాటని కూడా నేను నమ్మాలి కదా అని వెనకాలనే ఇక గౌతమ్, చూడు కార్తీక్, జోష్న చెప్పిందంతా అబద్ధం. నేను నిజంగా దీపని చంపాలనుకోలేదు, ఇదంతా అబద్ధం. నేను చెప్పేది విను. నువ్వు నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు చాలా thanks. ఇదంతా నేను చూసుకుంటాను. సరే గౌతమ్, నువ్వు చూసుకో అంటూ కార్తీక్ ఇరికించాల్సిన దగ్గర ఇరికించేశాను. ఇక చిన్న మరదల పని ఈ గౌతమ్ గడే చూసుకుంటాడు అని కార్తీక్ అనుకుంటాడు. ఇక గౌతమ్, జ్యోత్స్న దీపని చంపితే మన పెళ్ళికి అడ్డుండదని నువ్వే చెప్పి ఇప్పుడు నువ్వే పోలీసులకు వెళ్ళి నా గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తావా? నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ వదలను. నేను ఒకవేళ జైలుకి వెళ్తే నాతో పాటు నిన్ను కూడా తీసుకెళ్తాను తప్ప నిన్ను ఎలా వదిలేస్తాననుకుంటున్నావు? వస్తున్నా, నీ సంగతి ఏంటో చూస్తాను అని గౌతమ్ అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇక చాలా హ్యాపీగా ఉంటారు. దీప అందరికీ టీలిస్తూ ఉంటే ఇక పారిజాతం, ఏంటి నీ ముదృష్టపు మొహం వేసుకొని అందరికీ ఉదయాన్నే కాఫీ తీసుకొచ్చిస్తున్నావు, నా మనవరాలి పెళ్ళి ఆపేయాలని చూస్తున్నావా ఏంటి అని వెనకాలనే ఇక జోష్న, చూడు దీప, ఇంట్లో అందరం చాలా హ్యాపీగా ఉన్నాం, నా నిశ్చితార్థం జరుగుతుందని. నువ్వు మళ్ళీ ఏదో ఒకటి చేసి నా నిశ్చితార్థాన్ని ఆపడానికి ట్రై చేయొద్దు అని వెనకాలనే ఇక దీప, చూడు జ్యోత్స్న, ఒకసారి నాకు తెలియకుండా పొరపాటు జరిగింది. ఆ పొరపాటు నేను ఇంకెప్పటికీ చేయను. నీకు గౌతమ్కి ఖచ్చితంగా పెళ్లి జరుగుతుంది అని వెనకాలనే ఒక్కసారిగా ఇక జ్యోత్స్న, ఏమో ఏం చేస్తావో నాకు తెలియదు కదా, నువ్వెక్కడ ఉంటే అక్కడ నాకు ప్రాబ్లమ్సే కదా అని అంటూ ఉంటే అప్పుడే గౌతమ్ ఇంటికి వస్తాడు. హాయ్ గౌతమ్, అదేంటి ఒక్కడవే వచ్చావు, మీ పేరెంట్స్ని కూడా తీసుకురమ్మన్నాం కదా అని దశరథ అంటాడు. అదే అంకుల్, డాడీకి సడన్గా మీటింగ్ మీటింగ్ పడింది, అందుకే డాడీ రాలేకపోయారు. మమ్మీ ఒక్కరితే వస్తే ఏం బాగుంటుంది, అందుకే నన్ను పంపించారు. హాయ్ జ్యోత్స్న అని వెనకాలనే రారా నీకు మూడిందిలే అని జ్యోత్స్న అనుకుంటూ ఉంటే ఇక శివనారాయణ అయితే, గౌతమ్ కూర్చో, పంతులు గారు మా మనవడికి మా మనవరాలికి మంచి ముహూర్తాన్ని ఫిక్స్ చేయండి, వాళ్ళ నిశ్చితార్థం ఘనంగా మేము ఏర్పాట్లు చేయాలి అని వెనకాలనే పంతులు గారు, ఆ బాబు రెండు రోజుల్లో దివ్యమైన ముహూర్తం ఉంది, ఈ ముహూర్తానికి మీరు నిశ్చితార్థం ఏర్పాటు చేసుకోవచ్చు అని వెనకాలనే ఇక గౌతమ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంతలోకి అప్పుడే ఇన్స్పెక్టర్ వస్తాడు. ఒక్కసారిగా దశరథ శివనారాయణ, ఇన్స్పెక్టర్ గారు మీరేంటి ఇలా వచ్చారు, ఇక్కడ మేమెవరూ మిమ్మల్ని పిలవలేదు కదా అని వెనకాలనే సార్ నేను ఇక్కడికి వచ్చింది గౌతమ్ని అరెస్ట్ చేయడానికి అని వెనకాలనే ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. గౌతమ్ని అరెస్ట్ చేయడం ఏంటి అని పారిజాతం అంటుంది. సారీ మేడం సార్ మేడం ఇదిగోండి దీపా మేడంని గ కత్తితో పొడిచిన వ్యక్తి ఇతనే ఇతనే దీపని చంపమని చెప్పాడు, అందుకే ఇతన్ని అరెస్ట్ చేస్తున్నాం అని వెనకాలనే ఒక్కసారిగా పారిజాతం, జోష్నా, సుమిత్ర షాక్ అయిపోతారు. ఇక శివనారాయణ ఏం మాట్లాడుతున్నారు ఇన్స్పెక్టర్ గారు? అవును సార్, దీప మేడం మీద అటాక్ జరిగింది ఈ గౌతమ్ వల్లే, అందుకే ఇన్నే అరెస్ట్ చేయడానికి వచ్చాం అని వెనకాలనే ఇక పారిజాతం, వస్తే ముదృష్టధన, నాకు తెలుసు నువ్వు నా మనవరాలి పెళ్ళి ఆపడానికి ఏదో ఒకటి చేస్తావని, ఇప్పుడు కూడా నువ్వే కదా ఇలా ప్లాన్ చేసింది, నా మనవరాలి పెళ్ళి ఆపడం కోసం నిన్ను చంపాలనుకుంది గౌతమ్ అని పోలీసులకి చెప్తావా, పోలీసులతో నా కాబోయే ఇంటి మనవడిని అరెస్ట్ చేయిస్తావా అని వెనకాలనే పారిజాతం గారు మీరు నన్ను తప్పుగా అనుకుంటున్నారు, నేను ఇన్స్పెక్టర్తో అలా చెప్పలేదు, ఇన్స్పెక్టర్ గారు నేను మీతో అలా చెప్పానా చెప్పండి. లేదు మేడం, మిమ్మల్ని ఎవరైతే కత్తితో పొడిచారో అతనే గౌతమ్ పేరు చెప్పాడు, అందుకే మేము ఇక్కడికి వచ్చాము. మిస్టర్ గౌతమ్ బయలుదేరతారా అని వెనకాలనే ఇక జ్యోత్స్న, లేదు ఇన్స్పెక్టర్ గౌతమ్ అలాంటి వాడు కాదు అని అంటూ ఉంటే ఇక గౌతమ్ ఎన్ని నాటకాలు ఆడుతున్నా జ్యోత్స్న అని చెప్పేసి ఇక గౌతమ్ తాత నేను చెప్పేది ఒకసారి వినండి అని అంటూ ఉంటే ఇక ఇంతలోకి జ్యోత్స్న అయితే, దీపా ఇదంతా నీ వల్లే, ఎప్పుడు చూసినా నా జీవితాన్ని నాశనం చేయాలనుకుంటావు, ఇప్పుడు కూడా హ్యాపీగా గౌతమ్కి నాకు పెళ్లి జరుగుతుంటే తట్టుకోలేక కావాలని నువ్వే కదా గౌతమ్ని అరెస్ట్ చేయిస్తున్నావు, ఎందుకు దీపా నా జీవితంతో ఇలా ఆడుకుంటున్నావు చెప్పు, నీ మెళ్ళో పడిన మూడు ముళ్ళుతో నువ్వు సంతోషంగా ఉన్నావు, నా జీవితాన్ని మాత్రం ఎందుకు ఇలా చేస్తున్నావు చెప్పు, నీ మెళ్ళో బావ మూడు ముళ్ళు వేసినప్పటి నుంచి నా జీవితంలో అన్ని కష్టాలే, నీ నీ మెళ్ళో ఉన్న ఈ మూడు ముళ్ళని ఇప్పుడే తెంచేస్తాను అని చెప్పేసి జ్యోత్స్న ఇక ఇక దీప మెళ్ళో ఉన్న తాళిని తెంచబోతూ ఉంటే ఒక్కసారిగా కార్తీక్ స్టాప్ it జ్యోత్స్న అని గట్టిగా అరుస్తాడు. దాంతో అందరూ కూడా షాక్ అవుతారు. ఇక పారిజాత, రారా, నీ పెళ్ళం ఎన్ని చేసినా నీ కళ్ళు కనిపించవు కదా, గుడ్డివాళ్లాగే ప్రవర్తిస్తావు కదా, వారు కళ్ళు కనిపించింది మీకు, జ్యోత్స్న చేసే తప్పులన్నింటినీ కూడా చూస్తూ జ్యోత్స్న గురిని ఆపకుండా తప్పు చేస్తుంది మీరు. ఏంట్రా మమ్మల్ని ఎదిరించి మాట్లాడుతున్నావా అంటే మేమందరం గుడ్డి వాళ్ళమా? అవును తాత, మీ అందరినీ జ్యోత్స్న గుడ్డి వాళ్ళనే చేస్తుంది. మీ కళ్ళ ముందే ఇన్స్పెక్టర్ గౌతమ్ దీపని కత్తితో పొడిపించాడని చెప్తున్నారు, కానీ తప్పంతా నా భార్య చేసిందని మీ అందరూ కూడా దీపనే వీలెత్తి చూపిస్తున్నారు. కానీ ఒక్క క్షణం కూడా నిజంగా గౌతమ్ తప్పు చేశాడో లేదో మాత్రం ఆలోచించట్లేదు అని వెనకాలనే ఇక గౌతమ్ కరెక్ట్ కరెక్ట్గా చెప్పావు కార్తీక్. చూడండి తాతయ్య గారు, నిజంగానే నేను దీపం మీద అటాక్ చేయించాను, కానీ దీపం మీద నేను అటాక్ చేయించడానికి కారణం మీ మనవరాలు జ్యోత్స్న.
కావాలంటే ఈ వీడియో చూడండి అంటూ జోష్నా ఇక గౌతమ్తో మాట్లాడిన మాటల వీడియోని చూపిస్తాడు. ఇక జోష్నా అయితే, చూడు గౌతమ్, ఆ దీప ఉండగా మన నిశ్చితార్థం జరగదు. మా డాడీ నిన్ను నమ్మాలంటే ఆ దీప మన పెళ్ళికి అడ్డు చెప్పకూడదు. ఆ దీపం ఉన్నంత వరకు మన ఇద్దరికి పెళ్లి జరగదు. దీప లేకపోతేనే మనకి పెళ్లి జరుగుతుంది. అంటే దీప లేకపోతే మన పెళ్ళికి ఏ ప్రాబ్లం ఉండదా? అయితే నా దారికి అడ్డు వచ్చిన దీపని పైకి పంపించేస్తాను. ఏంటి గౌతమ్ నువ్వు అంటుంది? దీపని ఏమైనా చేస్తావా? అమ్మో, అలా చేస్తే నాకు భయం. చేస్తావా? చేస్తాను. ఆ దీపని పైకి పంపించి నీతో నా పెళ్లి జరిగేలా చేస్తాను. నువ్వెళ్ళు, అంతా నేను చూసుకుంటాను అని వెనకాలనే అవన్నీ కూడా ఇక కార్తీక్ వీడియోని చూపిస్తాడు. ఇప్పటికైనా అర్థమైంది తాత, గౌతమ్ని రెచ్చగొట్టి దీపం మీద అటాక్ చేయించింది జ్యోత్స్న. మీ మనవరాలు ఇదంతా చేస్తే మీరు మాత్రం దీపని తప్పు పడుతున్నారు. నా భార్య ఏ తప్పు చేయకపోయినా గౌతమ్ గురించి నిజం చెప్పినా ఆ రోజు మీరు నమ్మలేదు. ఈరోజు గౌతమ్ దీపని చంపించాలనుకున్న విషయం తెలిసి కూడా దీపని తప్పు పడుతున్నారు. ఇంకా మిమ్మల్ని ఎలా నమ్మించాలి తాత అని వెనకాలనే ఒక్కసారిగా దశరథ, ఇన్స్పెక్టర్ గారు వీడిని ముందు ఇక్కడి నుంచి తీసుకెళ్ళండి. అమ్మ దీప, నీ విషయంలో మేమందరం చాలా తప్పు చేశాము, మమ్మల్ని క్షమించమ్మా అని వెనకాలనే ఇక జ్యోత్స్న, అది కాదు డాడీ, జ్యోత్స్న చంప పగలు కొడతాడు. దాంతో శివనారాయణ కూడా, అమ్మ దీప, నువ్వు చేసింది తప్పని ఆ రోజు మిమ్మల్ని అందరం చూసిందే నిజమనుకుని తిట్టాం. కానీ ఈరోజు నిజం తెలిసాక మేము చాలా పెద్ద తప్పు చేశామని అర్థమవుతుంది అని శివనారాయణ కూడా అంటాడు. ఇక సుమిత్ర కూడా జ్యోత్స్నని తిడుతుంది. ఇక కార్తీక్, చూడు జ్యోత్స్న, ఇప్పుడు నిన్ను కూడా పోలీసులు అరెస్ట్ చేయాలి. కానీ నీ విషయంలో ఏ తప్పు జరగలేదని గౌతమ్ అలా మాట్లాడాడని నేను గౌతమ్ని అరెస్ట్ చేయించాను. ఇప్పటికైనా నువ్వు మారు. ఈ ఇంట్లో వాళ్ళందరూ నీ మీద ఎంతో నమ్మకం పెట్టుకున్నారు. ఆ నమ్మకం కోసమేనా నువ్వు మనిషిలా మారు అని కార్తీక్ అంటాడు. ఇక జ్యోత్స్న అయితే కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్స్ ఇలాగే చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళి.